నేను పార్టీ నుంచి బయటకు వచ్చేదానికి ముఖ్య కారణాలు ఇందులోనే ఉన్నాయి మనం ప్రజలకు చెప్పింది వేరు ఈరోజు జరుగుతూ ఉండేది వేరు నేను ఈ రోజుకి ఈరోజు పార్టీలో నుంచి బయటికి సడన్గా నిర్ణయం తీసుకొని రాలే మీకు గుర్తుందో లేదో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేక వస్తానే నూరు రోజుల పరిపాలన అనే ఒక ప్రోగ్రాం పెట్టినారు నూరు రోజుల ప్రోగ్రాము పెట్టినప్పుడు నేను ప్రతి మండలంలో తిరిగిన ప్రతి మండలంలో జరుగుతూ ఉండే పరిపాలనలో తప్పులను వేలెత్తి ఆ రోజే చూపించిన రెండు వందల అరవై ఐదు రోజుల మూడు వందల అరవై ఐదు రోజులైంది పొద్దు పరిపాల అధికారంలోకి వచ్చి రెండు వందల అరవై ఐదు రోజుల కిందటే నేను ప్రభుత్వంలో జరుగుతూ ఉండే విధానాల గురించి ప్రజలకు నచ్చడం లేదు అని ప్రభుత్వానికి సద్ది చెప్పే తెలియజెప్పే ప్రయత్నం నేను చేసిన చేసి నేను ప్రభుత్వానికి చెడ్డ అయిపోయినా అది పనికిరాదు ఇప్పుడు జరుగుతూ ఉండే లంచగొండి విధానమే ఈ ప్రభుత్వానికి ముద్దుగా కనిపించింది ప్రజలకు సౌకర్యాలు అందడం లే ఉదాహరణకు ముఖ్యంగా మనం ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది పేదవాడికి అంది మనం నెల నెల అందించే రేషన్ రేషను ఆటోల ద్వారా ఇంటింటికి అందజేసే కార్యక్రమం ఆ సందులో ఉండేవాళ్ళు వాళ్ళు కనీసం ఆ ఉన్న ఆ వ్యాన్ చుట్టూరా నిలబడి తీసుకుపోయే పరిస్థితి దాన్ని రద్దు చేసేసి ఏదో జరిగిపోతా ఉంది మాఫియా అక్కడేదో షిప్ లో ప్రతి నెల బియ్యం వెళ్ళిపోతూ ఉన్నాయని చెప్పి ఒక మాఫియా పెట్టి ఆ పథకాన్ని రద్దు చేసినారు రద్దు చేసిన వెంటనే ఒక్క నెలకే ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత అన్ని వర్గాల ద్వారా గుర్తించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశ అదే ఆటోలను ప్రవేశ పెడదామా అనే పునరాలోచనలో ప్రభుత్వం పడింది అనే విషయాలు వార్తల ద్వారా మనం చూస్తా ఉన్నాం మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారి పథకం పెడితే ఆయన పేరు వస్తుంది పెట్టకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనే మీమాంసలో ఈ పొద్దు ప్రభుత్వం ఉంది అంటే దీన్ని బట్టి మనకందరికీ ఒకటి అర్థం కావాలా నాకు అర్థమైంది ఏమంటే ఆ రోజు ప్రచారంలో అనేక ప్రచార మాధ్యమాల ద్వారా ఊదరగొట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి వయసు చిన్నది అనుభవం లేదు పరిపాలనా దక్షత లేదు సరే ఈ రేషన్ బియ్యం పంచే విషయంలో అంత చిన్న వయసులో ఆయన చూపిన ముందు చూపు ఈ పొద్దు మళ్ళీ మీరు అదే మార్గంలో నడవాలని ప్రయత్నం చేస్తున్నారంటే మీరు నడవకపోతే ప్రజాదరణకు ప్రజా ఆగ్రహానికి గురి అవుతారని మీరు భయపడుతున్నారంటే ఆయన ముందు చూపు ఆయన పరిపాలనా దక్ష దక్షత నాకు నచ్చే నేను ఈ పార్టీని వదిలేసిన అది కాదు ప్రసార మాధ్యమాల ద్వారా సైకో అన్నారు ఈరోజు రాష్ట్రంలో ధన ఉన్మాదం రాజ్యం వెళ్తా ఉంది ఎక్కడ చూసినా పార్టీ పార్టీ లైన్ లో చూసినా డబ్బే ప్రభుత్వ లైన్ లో చూసినా డబ్బే ప్రతినిధులుగా బాధ్యతాయుతంగా ఉండే కొంత చాలా మంది మేము సెవెంటీ పర్సెంట్ పయనిస్తాము థర్టీ పర్సెంట్ మిగిలించుకుంటాము అని నూరు మందిలో వెయ్యి మందిలో ప్రజలకు చెప్పే సందర్భాలు మనకు ఎంతో మంది కార్యకర్తలు చెప్తానే ఉన్నారు సెవెంటీ పర్సెంట్ మేము పైన ప్రభుత్వంలో ఉండే పెద్దలకు ఇస్తే ముప్పై పర్సెంట్ మేము మీ దగ్గర తీసుకునే లంచాలలో మిగిలించుకుంటాన్నామని ప్రజా ప్రతినిధులు ఆహాటంగా ఈ ప్రభుత్వంలో ఈ పార్టీలో కొనసాగేదానికంటే బయటకు వచ్చేసేది మేలు అని చెప్పేసి నేను బయటకు వచ్చేసానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఈ విధంగా ఎవరు ధన ఉన్మాదం రాజ్యం వెళ్తాంది మనమందరం రేపు పెద్ద కార్యకర్తల గ్రామాలలో ఒక చర్చలు ఎవదీయాల వాళ్ళు చేసిన దుష్ప్రచారాన్ని మనం ఎదుర్కోవాలా అసలు సైకో ఎవరు అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరగాల దీన్ని మనం ఎదురు దిగాల ధన ఉన్మాది ఎవరు ధన ఉన్మాదం రాజ్యం వెళ్తాంది రాష్ట్రం అంతటా ఈ ధన ఉన్మాదిని తరిమి కొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సైకోనా ఈ ధనాన్ని వసూలు చేసే వాళ్ళు సైకోనా ఎవరు వసూలు చేస్తున్నారు ధనం మీ ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే నూట అరవై నాలుగు మంది గెలిచినారు కూటమి ప్రభుత్వంలో గెలిచిన నూట అరవై నాలుగు మందిలో ఎవరైనా సరే వచ్చి ప్రమాణం చేయగలరా ప్రభుత్వంలో అవినీతి జరగడం లేదని నూట అరవై నాలుగు మంది గెలిచిన కూటమి ఎమ్మెల్యేలకు ఎవరైనా సరే కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేసేట్టుగా అంటే చెప్పండి ప్రతి గ్రామంలో ఎక్కడికి పోయినా అవినీతి రాజ్యం వెళ్తా ఉంది ఏ ఆఫీసర్కు పోయి డబ్బులు లేకుండా పని చేయించే పరిస్థితి లేదు దాన్ని పయనించే అధిష్టానం సరిదిద్దే మార్గమే లేదు ఇటువంటి ఘోరమైన పరిస్థితుల్లో ఈ పొద్దు రాష్ట్రం ఉంటే అన్యాయంగా గత నాలుగు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దుష్ప్రచారానికి ఏ మాదిరి సామాన్య ఓటర్ నమ్మినాడో ఆ నమ్మిన వాళ్ళల్లో నేను కూడా ఒకరిని ఈ రోజు వాస్తవాలు తెలుసుకొని నేను బయటకు వచ్చేసానని ఈ వాస్తవాలు ప్రజలందరికీ తెలియజేసి ప్రజలందరినీ మేలుకొలిపి నాలుగు సంవత్సరాల తర్వాత ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మనమంతా ప్రజలకు మంచి పరిపాలన అందించే దానికి కలిసి కట్టుగా మనమంతా కృషి చేయాలని నేను మీలో ఒకటిగా మీతో పాటి ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు విరివిగా చేసేదానికి మీ అందరికీ తోడుగా ఉంటానని మీరంతా నాకు తోడుగా ఉంటా ఉండాలని కోరుకుంటూ